18 ఏళ్లగా రూపాయి జీతం తీసుకోకుండా నిజాయ‌తీగా స్వామి సేవ చేస్తున్నానని, తనపై నిరాధారణ ఆరోపణలు తగవని గొలగమూడి వెంకయ్యస్వామి ఆలయ కార్యనిర్వహణ అధికారి బాలసుబ్రహ్మణ్యం తెలిపారు.
నెల్లూరు జిల్లా గొలగమూడి వెంకయ్యస్వామి ఆలయంలో మంగళవారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను హైకోర్టు ఆదేశాల మేరకే బాధ్యతలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఆరాధన సమయంలో స్వామి కుటుంబ సభ్యులకు ఎలాంటి ఇబ్బంది కలిగించలేదన్నారు. వారికి సముచిత గౌరవం ఇచ్చామన్నారు. అయినా తనపై అసత్య ప్రచారాలు చేయడం పద్ధతి కాదని ఆవేదన వ్యక్తం చేశారు. పేదల కోసం పాఠశాలలు నిర్వహిస్తున్నామన్నారు. ఆరాధన సమయంలో జిల్లా అధికారుల బృందం ఆధ్వర్యంలో కమిటీ ఏర్పాటు చేసి వసతులు కల్పించినట్లు తెలిపారు.
ఆర్డీఓ గారు మీటింగ్ పెట్టి ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ వారి రిప్రజెంటేటివ్స్ వచ్చి వాళ్ళు ప్రెస్ నోట్ అంతా చేసి ప్రెస్ కవర్ చేశారు. ఆర్డీఓ గారు కవర్ చేశారు. ఈ chairman of the Ashram festival committee, Ashram festival committee chairman కాబట్టి వారు ప్రెస్ మీట్ పెట్టి జరగబోయేటువంటి కార్యక్రమం తాలూకు వివరాలన్నీ కూడా ఇచ్చి ఏ విధమైన అరేంజ్మెంట్స్ చేశామన్నది కూడా వారు ప్రెస్కి ఇచ్చారు. వారు ఇచ్చిన తర్వాత చైర్మన్ ఆఫ్ the committee వారు ఇచ్చిన తర్వాత ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా నేను చెప్పడం ధర్మం కాదు. అందువల్ల నేను ప్రెస్ మీట్ పెట్టలేదు ఆరాధన ముందు. తర్వాత కూడా ప్రెస్ మీట్ ఏంటంటే మామూలుగా అయితే ఆరాధన అరేంజ్మెంట్స్ మీ అందరికీ తెలిసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చూసిన వాళ్ళు ఎవరికో తెలిసి ఉంటుంది, అవసరం లేదు. కానీ వచ్చినటువంటి విమర్శలకి సమాధానం చెప్పేటువంటి బాధ్యత నాపై ఉంది కాబట్టి నేను తమరందరికీ రిక్వెస్ట్ చేయడం జరిగింది. తమరంతా కూడా మా మాట మన్నించి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. ఈ ఆశ్రమం తర్వాత నేను ఆశ్రమంలో చేసినటువంటి కార్యక్రమం కానీ డెవలప్మెంట్స్ కానీ నేను వివరిస్తాను. ఈ ఆశ్రమం అనేటువంటిది 1981లో మాస్టర్ ఎక్కిరాల భరద్వాజ్ గారు ఒక ట్రస్ట్ క్రియేట్ చేశారు. దాని పేరు భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి హ్యుమానిటేరియన్ మిషన్ అని పేరు పెట్టి ఆయన ఫౌండర్ ప్రెసిడెంట్గా ఉన్నారు ఎక్కిరాల భరద్వాజ్ గారు. అప్పుడు కొంతమంది లోకల్ మెంబర్స్ని మతంతో సంబంధం లేకుండా irrespective of religion, Hindus, Christian, Muslims అంతా కూడా దాంట్లో పెట్టి, ఎందుకంటే ఇది అవధూత సంప్రదాయం కాబట్టి, ఇది హిందూ దేవాలయం కాదు, ఇది అవధూత సంప్రదాయం ఇది. అందువల్ల వారు కమిటీ ఏర్పాటు చేసి సొసైటీని ఏర్పాటు చేశారు 81లో. 82లో హైకోర్టులో కూడా వాళ్ళకి సానుకూలంగా ఏ విధమైన ఉత్తర్వులు కూడా రాలేదు. కాబట్టి ఈ ఆశ్రమ అడ్మినిస్ట్రేషన్లో ఫ్యామిలీ మెంబర్స్కి కానీ లేదా వారసులు అనేటువంటి వాళ్ళకి కానీ చట్టపరంగా ఏ విధమైన హక్కులు లేవనేటువంటిది కోర్టులో నిర్ధారణ అయిపోయింది ఆల్రెడీ. అయిపోయిన తర్వాత ఇది అలా ఉండగా 95లో ఒక కె హరిప్రసాద్ అనేటువంటి వారు ఒక డిస్ట్రిక్ట్ కోర్టులో ఈ ఆశ్రమ మేనేజ్మెంట్ కోసమని ఒక కమిటీ వేయండి మమ్మల్ని అని చెప్పేసి వారు డిస్ట్రిక్ట్ కోర్టులో ఒక పిటిషన్ ఫైల్ చేశారు. ఆ పిటిషన్ ఫైల్ చేసినప్పుడు 95 నుంచి 2006 దాకా కూడా ఆ పిటిషన్ పైన వాదాలు అవన్నీ నడుస్తూ ఉన్నాయి. ఆ పిటిషన్లో మెంబర్షిప్ కానీ ఆ దాంట్లో ఇంక్లూడ్ అవటం కానీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు కూడా మమ్మల్ని కూడా ఈ మేనేజ్మెంట్లో కలపండి అనేటువంటిది డిస్ట్రిక్ట్.